మేము చూసేట్టుగానే కాక మావలే నల్లని శరీరంతో వచ్చాడు పరమాత్మ. నీల మేఘశ్యాముడు, నీల మణివಣ್ಣన్ అంటారు. నీలమణి వంటి దేహం కలిగిన పరమాత్మ. ఈ నలుపు కాదు, ఆ నలుపు కారుమేని శంగన్ కదిరిమదియంబోలు అందంగా చెప్తారు. బంగారము నీలివర్ణము రెండిటిని ఒక దగ్గర పుటం పెట్టి కలిపి ఏ వర్ణం వస్తుందో ఆ వర్ణము మయూర కృచ్ఛాయ రంగరామానుజాచార్య స్వామి వారి వ్యాఖ్య. అంత సౌందర్యమూర్తి ఇలా వస్తూ ఉంటే ఆ మేఘమండలం అంతా ఆనందంతో వర్షిస్తూ ఉంది. ఆ జగర్జ జాగేంద్ర సన్నిభం మహాభాగవతం అద్భుతంగా చెప్తారు. శుకయోగీంద్రుల ముఖతాహ విన్న పరీక్షిత్తుకు మోక్షం మీద అభిలాష లేదు, పరమాత్మని గురించే అభిలాష. ఎలా ఉందండి ఆ మేఘమండల? జగర్జ గర్జిస్తూ ఉందట. జాగేంద్ర సన్నిభం. ఎక్కడ ఉంది ఈ యమునా నది? కంసుడి రాజ్యానికి పక్కనే ఉంది. ఒకవేళ మేఘమండలం అంత గొప్పగా ధ్వని గర్జించింది అనుకోండి, కంసుడికి మెలకు అవుతోంది. కనుక కంసుడి చెవిని పడకుండా నదీమ తల్లి యొక్క ధ్వని మధ్యలో ఆ ధ్వని కలిసిపోయింది. వాడేమనుకుంటాడు, యమునా నది పొంగి పరవశించి పరవళ్ళు తొక్కుతుంది అనుకుంటాడు కంసుడు. ఇలా ఎప్పుడైతే ఆ పరమాత్మ దివ్య పాదార విందములని యమునమ్మ అడిగింది, పరమాత్మ ఇలా మాయా స్వరూపంతో అఘటన ఘటనా సామర్థ్యం అంటారు, అలా వస్తూ ఉన్నావు, ఒక్కసారి నీ పాదములను నేను స్పృశించాలి అనుకుంది యమునమ్మ. దానికే ముందు ముందు ఒక్క పాదములే కాదు, సశిరస్కంగా నీ దగ్గరే నేను ఉంటాను వరం ఇచ్చాడు. కృతేచ ప్రతికర్తవ్యం, వెళ్ళడానికి దారి ఇచ్చింది కదండి యమునమ్మ పాపం. కనుక మళ్ళీ ఆవిడని ఇబ్బంది పెట్టకుండా ఆవిడ మనోరథం నెరవేర్చాలి. కనుక కృష్ణ పరమాత్మ యమునా నదిలో, గంగా నదికి యమునా నదికి ఇదే గొప్పతనం తేడా. గంగా విష్ణు పాదోద్భవీ గంగా, కానీ యమునమ్మ కృష్ణ పరమాత్మ యొక్క సర్వ అవయవ సౌందర్యాన్ని, సర్వ అవయవ ఆనందాన్ని ప్రత్యక్షంగా అనుభవించిన మహానుభావురాలు యమునమ్మ. యమునా నదిలో జలకాలాడుతాడు కృష్ణ పరమాత్మ, పుక్కిళింతలు కలిగి ఉంటాడు, పుక్కిళిస్తాడు. ఆయన స్పర్శనే గొప్ప ఆనందం అంటే పరమాత్మ కేళీ విలాసం ఎంత గొప్ప ఆనందం అండి యమునమ్మకి. అలా కృష్ణ పరమాత్మ ఆవిడని తుంపురులు ఏవైతే ఉన్నాయో ఇలా పైకి వచ్చిన వాటి నుంచి వెలువడిన తుంపురులు పరమాత్మ పాదాలను స్పృశించాయి. అక్కడి నుంచి వచ్చాడు. యశోదమ్మ ఒడికి చేరిన పరమాత్మ ఒక అద్భుతమైనటువంటి అఘటన ఘటన సామర్థ్యం అంటారు. మాయనై నందుడు కృష్ణ పరమాత్మని చూడగానే ఈ లోకంలో ఉండే అన్నింటినీ మర్చిపోయాట.